ఆవకాయ దాంట్లో టెంక తీసి లోపల జీడి కూడా నీట్గా శుభ్రం చేసి ఎండబెట్టి పౌడర్ చేసుకొని మార్నింగ్ దేంట్లోనైనా వాటర్లోనైనా ఎందులోనైనా కలుపుకొని తాగొచ్చు తెలుసా. బీ ట్వెల్వ్ ఉంటుంది దాంట్లో. ఇప్పుడు అది కూడా బయట అమ్ముతున్నారు తెలుసా. ఆ జీడి కూడా అమ్ముతున్నారు.
హ్మ్.
బీ ట్వెల్వ్ ఉంటుంది దాంట్లో.
నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
ఆవకాయకి ఆవకాయ పచ్చడికి రెడీ చేస్తున్నాం. కావాల్సిన వారు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. అవి కూడా పోయి అన్నీ కోసిన తర్వాత నీట్గా ముక్కలు ఆరబెడితే కలుపుకోవచ్చు మధ్యాహ్నం.